జై సాయి మాస్టర్. దివ్యజనని తాతగారి అన్నదమ్ములలో ఒకరైన శ్రీ మన్నవ హనుమంతయ్య గారు ఆంజనేయ సాక్షాత్కారాన్ని పొందిన మహాయోగి. ఆయనకు శ్రీ ఆంజనేయ స్వామి వారి నిత్య సాక్షాత్కారం ఉండేది. జిల్లెలమూడి అమ్మ తండ్రి గారైన మన్నవ సీతాపతి గారి సోదరి మరిడమ్మ గారు దైవానుగ్రహాన్ని సంపూర్ణంగా పొందిన తపస్విని. బాల వితంతువు అయిన ఈమె నిరంతర యోగ నిష్టలో నిమగ్నురాలై జీవితాన్ని గడిపింది. ఆమె భగవన్నామము, దైవ సంబంధమైన సంభాషణలు తప్ప అన్య విషయాలు మాట్లాడటం ఎవ్వరూ విని ఉండలేదు. ఆమె రాత్రింబవళ్ళు దైవ సంకీర్తనలలో నిమగ్నమై ఉండేది. ఇంటి పనులు చేసుకుంటూ వివిధ రకాల వేదాంత గీతాలు, భక్తి గీతాలు శ్రావ్యంగా గానం చేస్తుండేది. దివ్యజనని శ్రీ అలివేలు మంగ తాయారు మాతృదేవి శ్రీమతి రంగనాయకమ్మ గారు చిన్ననాటి నుండి కోదండరామస్వామిని ఆరాధిస్తుండేవారు. కాలాంతరంలో ఆమెకు శ్రీ సాయిబాబా, శ్రీ అక్కల్కోట స్వామి, శ్రీ రమణ మహర్షి ప్రత్యక్ష ప్రత్యక్ష సాక్షాత్కారాన్ని ప్రసాదించారు. మన్నవ గ్రామంలో శ్రీ రాజరాజేశ్వరీ దేవి దేవాలయం ఉంది. ఆ దేవాలయంలోని అమ్మవారు తనను భక్తితో ఆరాధించే గ్రామ ప్రజలకు పిలిస్తే పలుకు, ఆపదలు నివారిస్తూ వరాలిచ్చే ఎంతో మహిమగల దేవతయై గ్రామాన్ని పాలిస్తుండేది. గ్రామ పొలిమేరలలోని గ్రామదేవత పోతురాజుస్వామి గ్రామంలో ఏ వ్యాధులు ఆపదలు రాబోతున్నా ప్రజలకు స్వప్నాలలో కనిపించి రాబోయే ప్రమాదాలను, వాటి నివారణ వాటి నివారణలను వివరించి అనుక్షణం గ్రామాన్ని కాపాడుతుండేవారు. ఈ గ్రామ ప్రజల సత్ప్రవర్తన, సాధుజనుల పట్ల భక్తి ప్రవత్తులు, దైవ చింతనలకు ముగ్ధులై ఎందరో మహనీయులు ఈ గ్రామాన్ని దర్శించి గ్రామంలో కొద్ది రోజులు ఉండి గ్రామ ప్రజలను ఆశీర్వదించి వెళ్ళేవారు. ఎప్పుడూ ఎక్కడా మూడు రాత్రుల కంటే ఉండని ఉండని నియమం గల మహాత్ములు కూడా ఈ గ్రామ ప్రజల భక్తికి మెచ్చి వారి ప్రార్థనకై నెలల తరబడి గ్రామంలో ఉండిపోయేవారు. కొందరు మహాత్ములు గ్రామస్తుల ప్రార్థనకై గ్రామంలో స్థిరపడిపోయిన వారు కూడా ఉన్నారు. అలాంటి వారిలో నాగండ్ల గ్రామస్తులైన ప్రతాపకోటయ్య గారు అనే మహాత్ములు ఒకరు. దివ్యజనని నాయనమ్మ గారి వితరణశీలత ఎంతో కొనియాడదగినదని ఈనాటికి గ్రామ ప్రజలు స్మరించుకుంటూ ఉంటారు. గ్రామంలోని పేద పేద సాధలకు ఆమె పెన్నిధియై నిరంతర దాన ధర్మాలు చేస్తూ ఆమె జీవితాన్ని ధన్యత నొందించుకొనడమే కాక ధ్యానంలో చంద్రదర్శనం కలిగిన భాగ్యశాలి.
దివ్యజనని తండ్రి శ్రీ బాలకృష్ణ శర్మ గారు రామనామ ప్రియులు, గొప్ప కవి, తెలుగు ప్రజల సుపరిచిత మధుర కవి, ఆంధ్రులకు అత్యంత ప్రియమై ప్రసిద్ధి నొందిన పుష్ప విలాస గేయ రచయిత శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు వీరి మిత్రులు, సమకాలికులు. శ్రీ పాపయ్య శాస్త్రి గారు కవిత్వంలోని మెలకువలను, కవితా రచ కవితా రచనా విధానాలను మొట్టమొదటిగా దివ్యజనని తండ్రి గారైన శర్మగారి వద్దనే నేర్చుకో నేర్చు నేర్చుకోవటం జరిగింది. ఒకసారి శ్రీ బాలకృష్ణ శర్మ గారు తీవ్ర వ్యాధిగ్రస్తులై ఉండగా జిల్లెళ్లమూడి అమ్మ దివ్య తేజోమూర్తి అయి స్వర్ణ కిరీటధారిణి అయి రత్నాలంకరణ భూషితయై బంగారు సింహాసనంపై కూర్చొని దర్శనమిచ్చి ఆశీర్వదించారు. ఆ మరునాడే శర్మగారి వ్యాధి నివారింపబడింది. ఈ అద్భుత మహిమకు దిగ్భ్రాంతి చెందిన శర్మగారు ఆమె పట్ల భక్తి పారవశ్య హృదయులై ఆమెను కీర్తిస్తూ ఎన్నో పద్యాలు రాశారు. ఇంకా ఎందరో మహనీయులు మన్నవ పుణ్యభూమిలో జన్మించారు. ఇటువంటి తపోభూమి శ్రీ అలివేలు మంగా మాత జన్మస్థలం కావటం గమనార్హం. ఇక దివ్యజనని జీవిత విశేషాలను తెలుసుకుందాం. చిన్ననాటి నుండి అలివేలు మంగామాత దైవ చింతనపై ఎంతో ప్రీతిని కనపరిచేవారు. ఆమె స్వభావం ఇంట్లోని పిల్లల కంటే విభిన్నంగా, విలక్షణంగా ఉండేది. ఆమె బాల్యం నుండి కూడా ధీర గంభీర హృదయురాలై ఎటువంటి పరిస్థితులకు చలించక ఎంతో నిబ్బరంగా వ్యవహరించేవారు. ఆ కాలంలోని పిల్లల వలె ఆమె సరదాలు, విలాసాల పట్ల ఆసక్తి చూపించక నిర్లిప్తురాలై అంతరంగంలో అందరిపైన ప్రేమానురాగాలు కలిగి ఉండేవారు. చిన్న వయసు నుండే ఆమెకు ఇంటి పరిస్థితులు, కష్టసుఖాలు అవగతమై తల్లిదండ్రుల పట్ల, వారి సమస్యల పట్ల దృష్టి ఉంచి వారిపై ఎంతో సానుభూతి వ్యక్తం చేసేవారు. సహజంగా కోప స్వభావులైన తండ్రిని అప్పుడప్పుడు కుటుంబ సభ్యులు విమర్శిస్తుంటే ఎంతో చిన్న వయస్కురాలైన ఆమె ఆ విమర్శలను సహించక, నాన్నగారు మన కోసం ఎంతో శ్రమిస్తున్నారు, ఆర్థిక ఇబ్బందులను లెక్కచేయక శక్తికి మించి పిల్లలను చదివిస్తున్నారు, తాను కష్టపడుతూ మన భవిష్యత్తుకై మన శ్రేయస్సుకై శ్రద్ధ వహిస్తున్నారు. ఆయన కోప స్వభావులైన ఎంతో గొప్ప హృదయం కలవారు. ఆయన వల్ల ఆయన పట్ల కృతజ్ఞత, భక్తి కలిగి ఉండాలి, కానీ ఆయనను విమర్శించటం తప్పు అనేవారు ఎంతో బాధగా. ఇంటికి వచ్చిపోయే బంధువులతో, పసిపిల్లలతో పని ఒత్తిడి ఎక్కువై తల్లి ఎంతో కష్టపడుతూ ఉంటే అంత చిన్న వయసులోనే ఆమె హృదయం బాధతో తీవ్రంగా స్పందించేది. పెద్దవారైన తర్వాత ఆమె అప్పుడప్పుడు ఆ సన్నివేశాలను తలుచుకుంటూ ఇలా చెబుతుంటారు. అమ్మ చాలా బలహీనంగా ఉండేది. డాక్టర్లు ఆమెకు ఒంట్లో రక్తం చాలా తక్కువగా ఉన్నదని, ఆమె మంచి ఆహారం తీసుకోవాలని, విశ్రాంతి అవసరమని చెప్పేవారు. కానీ ఆమెకు ఇంట్లో పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉండేది.
పని చేసుకోలేక బాగా నీరసించేది. అమ్మకు పనిలో సహాయపడాలని ఎంతగానో అనిపించేది. కానీ నేను అప్పుడు చాలా చిన్న పిల్లను కావటం వలన ఆమెకు ఏమీ సహాయం చేయలేక బాధతో చూస్తూ ఉండేదాన్ని. అమ్మను చూస్తుంటే నాకెంతో దిగులు వేసేది అనేవారు. శ్రీ అలివేలు మంగమ్మ నాలుగు ఐదు సంవత్సరాల వయసులో జరిగిన ఒక సన్నివేశం ఆమె సున్నిత హృదయాన్ని తెలియపరుస్తుంది. ఆమె అక్క మరికొందరు పిల్లలతో కలిసి వారింటికి దూరంగా ఉన్న పాఠశాలలకు వెళుతుండేవారు. ఆ పాఠశాలకు వెళ్ళాలంటే దారి మధ్యలో ఉన్న రైలు పట్టాలను దాటి వెళ్ళాలి. శ్రీ అలివేలు మంగమ్మకు అప్పటికి ఇంకా అక్షరాభ్యాసం అవనందువలన ఆమె అక్క ముద్దుగా అప్పుడప్పుడు చెల్లెలిని తనతో స్కూలుకు తీసుకువెళ్తుండేది. అయితే స్కూలు నుండి ఇంటికి రాగానే ఆ రోజంతా తన చెల్లెలు దిగులుగా ఉండటం చూసి కారణం అడిగితే ఏమీ మాట్లాడేది కాదు. జై సాయి మాస్టర్.